సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ముళ్ళపూడి పాండురంగ సాయినాథ్ మున్నలూరి బోస్ గారు రచించిన సాయినాథుని జీవకారుణ్యం అనే పుస్తకం నుండి రెండు ఆణిముత్యాల్లాంటి కథను మీకు వినిపించడానికి మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. రుణానుబంధం. బహినాబాయికి చిన్నతనంలోనే గంగాధర పాఠక్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. వారు కొల్హాపురంలో కొంతకాలం వసించారు. ఆమెకు భాగవత పురాణమన్నా హరికీర్తన అన్నా ఎంతో మక్కువ. గృహిణి అయినా ఆధ్యాత్మికంగా ఉండేది. ఎవరో ఆ కుటుంబానికి ఆవును దానం చేశారు. దానికి దూడ పుట్టింది. ఆవు దూడ వార్కరీ సాంప్రదాయంలో ఉన్నత స్థాయికి చెందిన యోగులు. అవి కర్మ ఫలితంగా ఆ జన్మలు పొందినాయి. ఆ ఆవు దూడకు బహినాబాయికి వేడని బంధం ఏర్పడింది. ఆ దూడ ఆమె ఎక్కడికి వెళితే అక్కడకు వెళ్ళేది. ఒకసారి ఆమె జయరామస్వామి ప్రవచనాలకు వెళ్ళింది. ఆమెతో పాటే దూడ కూడా ఎప్పట్లాగానే వెళ్ళింది. అక్కడ ఉన్నవారు ఆ దూడను తరిమివేయబోయారు. జంతువులకు ఇక్కడ ఏం పని ఉన్నది అని. జయరామస్వామి ఆ సంఘటనను చూశాడు. ఆవు దూడను దగ్గరకు తీశాడు. బహీనాబాయిని పిలిచాడు. వారిద్దరి అనుబంధాన్ని ఆయన గ్రహించాడు. ఆవు దూడను బహీనాబాయిని తన హస్తాలతో దీవించాడు. ఈ సంగతి బహీనాబాయి భర్తకు తెలిసింది. ఎవరో జయరామస్వామి అనే వ్యక్తి తన భార్యను దీవించడం ఆయనకు ఇష్టం లేకపోయింది. ఆమెను కొట్టి స్తంభానికి కట్టివేశాడు. ఆమె తల్లిదండ్రులు కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. కానీ ఆవు దూడలకు బహినాబాయితో ఉన్న బంధాన్ని ఎవరు గుర్తించగలరు? ఆవు దూడ మేత మేయడం మానివేశాయి. అంతకంటే ఆ నిర్భాగ్య మూగజీవులు ఏమి చేయగలవు? గాంధీగారి సత్యాగ్రహాన్ని ఆవు దూడ ఆయన కంటే ముందుగానే పాటించాయి. ఈ సత్యాగ్రహంలో దూడ మరణించి వైకుంఠవాసి అయ్యింది. ఆ దూడకు అంత్యక్రియలు చేసేటప్పుడు బహీనాబాయి కొన్ని రోజుల పాటు స్పృహ కోల్పోయింది. ఆ రుణానుబంధం వల్ల కోల్పోయిన స్పృహలో ఆమెకు విఠలుడు, తుకారాం దర్శనమిచ్చారు. ఆమె యోగిని అయ్యింది. అందుకే విధికి అనుగుణంగా ఆవు దూడ తన పాత్రను పోషించింది. మరో ఆణిముత్యం లాంటి రెండవ కథ, అతి తెలివిగా ప్రవర్తించకు. మధ్వాచార్యులు ప్రతిష్ఠించిన అష్టమఠములలో సోడే మఠము ఒకటి. సాగీస తీర్థులు వారు అప్పటి మఠాధిపతి. ఆయనకు స్వప్నంలో భూవరాహస్వామి కనిపించి రేపు ఉదయం వచ్చే దంపతులకు పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రథమ పుత్రుని మఠానికి ఇవ్వవలసినదిగా అడగమని ఆదేశించారు. మరునాడు పుణ్యమూర్తులైన దంపతులు దేవరామ భట్టు, సరస్వతీదేవి ఆ మఠాన్ని దర్శించారు. రాత్రి స్వప్నంలో భూవరాహస్వామి ఆదేశించింది వీరిద్దరినే అని గుర్తించారు వాగీశ తీర్థుల వారు. వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆశీర్వదించారు ఆయన. ఆ దంపతులు ఆనందానికి అవధులు లేకపోయాయి. ఆ క్షణంలో అయితే ఆ బిడ్డను మఠమునకు ఇవ్వాలని కోరాడు. ఆ దంపతులకు ఏమనాలో పాలుపోలేదు. వారి స్థితిని గమనించిన వాగీశ తీర్థులు మరొక పుత్రుడు కలుగుతాడని, వాడి వలన వంశాభివృద్ధి చెందుతుందని దీవించారు. ఇంకాస్త ఆ దంపతులు తటపటాయించడం చూశాడు. కానుపు గృహంలో జరిగితే బిడ్డను మఠానికి ఇవ్వవద్దు, సరేనా అన్నారు వాగీసులు. అందుకు అంగీకరించారు ఆ దంపతులు. నవ్వుకున్నాడు విధాత. ప్రసవకాలం దగ్గర పడుతోంది. సరస్వతీదేవికి మొదటి బిడ్డను కూడా తానే ఉంచుకోవాలని ఆశ కలిగింది. అందుకని ఇంటి గుమ్మం దాటడం లేదు ఆమె. ఆ రోజు మాఘశుద్ధ ద్వాదశి, స్వాతి నక్షత్రం, 1401వ సంవత్సరం. ఆనాడు భార్యాభర్తలు కూర్చుని భోజనం చేస్తున్నారు. ఇంతలో ఒక ఆవు వచ్చి అక్కడ ఉన్న ధాన్యపు గింజలను తింటోంది. భర్త భోజనం మధ్యలో లేవకూడదు కనుక ఆయన లేవలేదు. సరస్వతీదేవియే ఆ ఆవును తోలుతూ గడప దాటింది. వెంటనే నొప్పులు రావడం, ఆమె ప్రసవించడం క్షణాల మీద జరిగింది. కానుపు గృహం బయట జరిగినది కాబట్టి ఆ బిడ్డను వాగీశ తీర్థుల వారికి ఇచ్చారు ఆ దంపతులు. ఆ బిడ్డడే శ్రీవాది రాజతీర్థుల వారు. అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథలు విన్నాం కదా. మరి ఆలస్యం చేయకుండా వెంటనే మిగిలిన వారందరికీ ఈ అద్భుతమైన కథలు వినిపిద్దాం. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే ఇప్పుడే ఈ క్షణంలోనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. మేము చేసే అద్భుతమైన ఆడియోలన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. మళ్ళీ వచ్చే వారం మరో అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తాము. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సాయినాథ్ మహారాజ్ కీ జై. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.